హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త హైదరాబాద్లో కొత్త రూల్, ఇక నుండి ఈ రూల్ అయితే అమలవుతుందని చెప్తున్నారు. తీవ్ర టెన్షన్లో ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం, ఆ రూల్ ఏంటి అని చెప్పేసి వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్లో బాణసంచా కాల్చడంపై నిషేధం విధిస్తూ Hyderabad police commissioner C V Anand order జారీ చేశారు. ప్రస్తుతం నెలకొన్న యుద్ధ వాతావరణం నేపథ్యంలో దేశమంతటా కూడా హై అలర్ట్ పరిస్థితి ఉండడం, అలాగే తెలంగాణలోని హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో భద్రతా సన్నాహక చర్యలు కొనసాగుతున్న ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఈ సమయంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా సివి ఆనంద్ గారు తెలిపారు. హైదరాబాద్ సిటీ పోలీస్ చట్టం పంతొమ్మిది పదమూడు వందల నలభై ఎనిమిది ఫస్ట్లీ సెక్షన్ అరవై ఏడు సి కింద ఆయనకు అప్పగించిన అధికారాలను వినియోగించుకుంటూ ప్రజా భద్రతా ప్రయోజనాల కోసం ముఖ్యంగా సైనిక కంటోన్మెంట్ చుట్టుపక్కల పబ్లిక్ స్థలాల్లో బాణాసంచా లేదా ఫైర్ వర్క్లను పేల్చడం కఠినంగా నిషేధించబడినట్లు సామాన్య ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రస్తుతం యుద్ధ వాతావరణం నేపథ్యంలో బాణాసంచా నుంచి వచ్చే భారీ పేలుడు శబ్దాలు, అదే అది సంక్షోభ సంకేతాలు, పేలుడు ఉగ్రవాద సంబంధిత కార్యకలాపంగా సులభంగా తప్పుగా అర్థమయ్యే అవకాశం ఉందని అయితే ఆయన చెప్తూ ఉన్నారు. ఇది ప్రజల్లో భయాందోళనలకు దారితీసి ప్రజా శాంతి భద్రతలకు భంగపరచవచ్చని, అలాగే ఈ బాణాసంచా శబ్దాలు భద్రతా దళాలపై అనవసరమైన ఒత్తిడి కలిగించవచ్చని అన్నారు. దేశవ్యాప్తంగా ఇటీవల ఉగ్రవాద కార్యకలాపాల నేపథ్యంలో కొనసాగుతున్న ఉన్నత స్థాయి భద్రతా చర్యలు, నిరంతర జాగ్రత్తల దృష్ట్యా ఇటువంటి చర్యలు ప్రజా భద్రతను ప్రమాదంలోకి నెట్టవచ్చని, ఏదైనా అత్యవసర పరిస్థితికి స్పందించి సంక్లిష్టం చేయవచ్చని అయితే ఆయన చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా వివాహాల సమయంలో అయితే కనుక ఈ డీజేలు, బాణాసంచాలు ఎక్కువగా పేలుస్తూ ఉంటారు. సో ఇక హైదరాబాద్లో మళ్ళీ ఆ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చే వరకు కూడా ఇవన్నీ కూడా నిషేధం, కఠినంగా వ్యవహరిస్తామని అయితే ఆయన తెలిపారు.